ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి ముప్పై నాలుగవ అధ్యాయం మృత్యుంజయ మంత్రం. మృత్యువును జయించవచ్చని ఋషులు చెప్పిన భావం ఒకటైతే ఈనాటి పెద్దలు చెప్పే భావం వేరొకటి. అసలు పండితుల జ్ఞానుల లక్షణం వేరు. గతాసూన గతాసూంచ నానుశోచంతి పండితాహ అన్నాడు కృష్ణుడు. జ్ఞానులు చనిపోవడం గురించి చనిపోకపోవడం గురించి చింతించరు అని గీత చెప్పింది. కనుక చనిపోతామని భయపడేవారే దానిని ఇలా తప్పుకునే యత్నం చేసి విఫలులవుతారు. చనిపోయేది దేహమే, పుట్టిన ప్రతీదీ ఏనాటికైనా చావవలసిందే. ఈ ప్రకృతి సూత్రమే భగవంతుని శాసనం, అదే విధి. దానికి రాముడు, కృష్ణుడు, పామరుడు అందరూ తలవగ్గవలసిందే. అయితే నశించేది దేహమే, దానికి జన్మ ఉన్నది గనుక మృత్యువు ఉండవలసిందే. అయితే జీవుడు కేవల చైతన్య స్వరూపి గనుక అతనికి మరణము లేదు, జననము లేదు. అంటే ఎన్నిసార్లు జన్మించి మరణించినా జరిగేది అతడు ఆ దేహాలను నిర్మించుకోవడం, శిథిలం కాగానే విడిచివేయడం మాత్రమే. ఇది ఆ జీవి అజ్ఞానంలో ఉన్నంత వరకు జరగవలసిందే. నిరంతర సాధన వలన తాను నిజానికి సర్వగతమైన బ్రహ్మమేనన్న జ్ఞానం కలిగిన నాడు తాను పరిమితుడు, అల్పజ్ఞుడు అన్న భ్రాంతి వీడుతుంది. అంతటితో జననం నుండి మరణం నుండి, అంటే ఒక శరీరాన్ని నిర్మించుకోవడం, దానిని నశింపచేసుకోవడం అనే అవసరం నుండి విడిపడతాడు. జ్ఞానము సాధన జీవించి ఉండగానే సాధ్యం గనుక జ్ఞానం కలిగితే గాని దుఃఖరాహిత్యం కలగదు. కనుక అది కలిగే వరకు జీవుడు దేహాలను ధరిస్తూ విడుస్తూ ఉండవలసిందే. అనేక జన్మల సాధన వలన క్రమంగా జ్ఞానం పక్వమవుతూ వచ్చి అది పూర్తి పక్వస్థితిని అందినప్పుడు ఇక జన్మించవలసిన అగత్యం నుండి విడిపడతాడు. అంటే తిరిగి తిరిగి మరణించవలసిన దుస్థితి నుండి విడిపడతాడు. పరీక్ష పాసవడంతో మరలా మరలా పరీక్షకు హాజరు కావలసిన, మరలా చదవవలసిన అగత్యం నుండి విడిపడతాడు విద్యార్థి. పూర్ణమైన ఆత్మజ్ఞానం వలన ఇలా మృత్యువు నుండి విడిపడతాడని, అట్టి పక్వజ్ఞానం త్రయంబకుడైన పరమేశ్వరుణ్ణి యజనం చేసినందువలన కలుగుతుందని చెబుతుంది మృత్యుంజయ మంత్రం. యజనం అంటే సర్వవిధముల సర్వకాల సర్వావస్థలయందు ఆరాధించడం. అంటే శరీరంతో ఆయనకు ప్రదక్షిణ, పూజ, నమస్కారాదులు, నోటితో ఆయనను స్తుతించడం, నామం జపించడం, ఆయన గూర్చి వినడం, సకల జీవులను యథాశక్తి సేవించడం, శరీరాన్ని అధర్మ కార్యాలలో నియోగించకపోవడం శారీరక యజనం.
మనస్సును సదా ధర్మబద్ధంగా ఉంచుతూ వివేకంతో యోచించి వ్యర్థ వ్యామోహాల పట్ల వైరాగ్యం చెందడం, భగవన్నియతమైన సుఖదుఖాలను మరణాదులను గూర్చి వ్యర్థంగా చింతించకపోవడం, సత్చింతన, ధ్యానం, ఇవి మానసిక యజనం. భగవద్గీత ఈ రెంటిని ద్రవ్యయజ్ఞాలు, తపోయజ్ఞాలు అన్నది. దేహ మానసాదులతో సద్గురువుని సేవించి పరిప్రశ్న చేసి ఈ విధానాన్ని తెలుసుకుని ఆచరించాలి. ఇలా చేస్తే జ్ఞాన పరిపాకం కలిగి మృత్యువు నుండి విడిపడతాం. పండిన దోసకాయ చెట్టుతో దానికి గల బంధం నుండి అంటే తొడిమ నుండి దానికై అదే విడిపడ్డట్లు అనన్యమైన ఈశ్వర ధ్యానం చేయమని ఈ మంత్రార్థం. ఆ మంత్రం చెప్పినట్లు చేయకుండా దానిని ఉచ్చరిస్తే సరిపోతుందా? వైద్యుడు వ్రాసిచ్చిన మందులు సంపాదించి సేవించిన ఫలితం ఆయనిచ్చిన చీ చీటీని వల్లిస్తే వస్తుందా? పైన వివరించినటువంటి సదాచారంతో కూడి మంత్రజపాదులు చేస్తేనే మృత్యురహిత స్థితి కలుగుతుందని భగవద్గీత ప్రమాణం. ముప్పై నాలుగవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.